హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మనము బిర్యానీతో పోల్చుకుంటే ఏమాత్రం టేస్ట్లో తగ్గని bagara rice with chicken gravy ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందామండి. bagara rice మీకు పర్ఫెక్ట్గా మంచి టేస్టీతో పొడి పొడిలాడుతూ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఈ న్యూ ఇయర్కి తప్పకుండా ఈ bagara rice విత్ చికెన్ కర్రీని ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే చికెన్ కర్రీ కూడా మీకు చిక్కటి గ్రేవీతో మంచి టేస్టీతో ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు bagara rice కోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఈ కప్తో 2 కప్పు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మీరు నార్మల్ రైస్ తోనే ఇంట్లో ఉండే రైస్తో చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ఈ chicken శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుని దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి ఫస్ట్ ఈ మసాలాను ఒకసారి మిక్స్ చేసుకుందామండి చికెన్తో పాటు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నిమ్మకాయలు ఒక హాఫ్ నిమ్మకాయ దెబ్బని ఈ విధంగా పిండుకోవాలి. పిండుకొని ఈ లెమన్ జ్యూస్ మరలా ఒకసారి మిక్స్ చేసుకుందాం ఈ చికెన్తో. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్న మినిమం మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము bagara rice రెడీ చేసుకుందాం. bagara rice కోసం ఈ విధంగా ఒక పాత్ర లాంటి వెడల్పుగా ఉండాలండి పాత్ర, అలాంటిది పెట్టుకొని దాంట్లో ఒక 100 గ్రామ్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, యాలక్ అండ్ సోంపు, 2 బిర్యానీ ఆకుల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో వచ్చేసి ఒక బిగ్ సైజ్ ఆనియన్ ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ వేసుకోవాలండి. ఒక 5-6 గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. మనం దీంట్లో కారము వేయం కాబట్టి గ్రీన్ చిల్లీ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. చూడండి, ఇవి జస్ట్ మెత్తబడాలన్నమాట ఆనియన్స్. ఇవి మెత్తబడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక మీడియం సైజ్ టమోటా వేసుకోవాలి. కొంతమంది bagara rice లో టమోటా వేయరండి, నేనైతే ఫ్లేవర్ కోసం ఒక టమోటా వేస్తాను. టమోటా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చూడండి, జస్ట్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి టమోటా. ఇవి టమోటా మెత్తబడిన తర్వాత కొంచెం పుదీనా ఆకులు అంటే కొంచెం కొత్తిమీర ఆకులు వేసి ఇవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో వాటర్ అడ్జస్ట్ చేసుకుందాం. నేను వచ్చేసి 2 కప్ రైస్ కి 3 కప్పు వాటర్ అడ్జస్ట్ చేస్తున్నాను. అంటే 1 కప్పు రైస్ కి 1.5 కప్పు వాటర్ అన్నమాట. మీరు నార్మల్ రైస్ అయితే 2 కప్పు రైస్కి 4 కప్పు వాటర్ వేయాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి వాటర్ తెరిలేంత వరకు మరిగించాలన్నమాట. చూడండి, మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను, వాటర్ తెరులుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ దీంట్లో వేసేసుకుందాం.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ గీ అడ్జస్ట్ చేస్తున్నాను. మీకు గీ ఫ్లేవర్ ఇష్టం ఉండే వాళ్ళైతే ఇంకొక 1 టేబుల్ స్పూన్ అని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి అన్నం ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో 2-3 టైమ్స్ చెక్ చేసుకుంటూ ఉండాలి. నాకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మీకు డైరెక్ట్గా అన్నం ఉడికిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, వావ్, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. పొడి పొడిగా అన్నము అంటుకోకుండా, రైస్ మెతుకు మెతుకు అంటుకోకుండా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ న్యూ ఇయర్కి bagara rice ఖచ్చితంగా ట్రై చేయండి. వావ్, సూపర్ వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం చికెన్ కర్రీ రెడీ చేసుకుందాం. చికెన్ కర్రీ కోసం వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా ఒక మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలండి. దీంట్లో ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక అల్లం ముక్కని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 గ్రీన్ చిల్లీని వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక 50 గ్రామ్ పచ్చి కొబ్బరిని అండి ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కావాలంటే మీరు ఎండు కొబ్బరి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. దీంట్లో 2 మీడియం సైజ్ టమోటా అండి. ఈ 2 టమోటాని కొంచెం చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఈ మసాలాని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో 100 గ్రామ్ ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక చెక్క, అలాగే 4 లవంగ మొగ్గలు, 2 యాలకులు వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక బిగ్ సైజ్ ఆనియన్ ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేసేసుకొని ఈ ఆనియన్స్ వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలని. చూడండి, ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకుందాము. ఈ విధంగా మసాలా పేస్ట్ అంతా వేసిన తర్వాత ఈ మసాలా పేస్ట్ను కూడా మనము ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా chicken. చూడండి ఎంత బాగా మ్యాగ్నేట్ అయిపోయిందో. ఇప్పుడు ఈ chicken కూడా మనము ఈ మసాలాలో వేసేసుకుందాం. వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని ఈ ప్రాసెస్ లో చేయండి ఫ్రెండ్స్, మీకు ఈజీ ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టి దీంట్లో ఆయిల్ బయటికి వచ్చేంత వరకు మనం మగ్గించుకుందాము. ఒక్క 3 మినిట్స్. చూడండి, ఒక 3 మినిట్స్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆయిల్ పైకి తేలింది. అలాగే వాటర్ దీంట్లో chicken లో వచ్చే వాటర్ కూడా ఇంకిపోయిందండి. ఇప్పుడు ఒకసారి అడుగంటకుండా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ తగ్గ వాటర్ యాడ్ చేసుకోవాలని నేను వచ్చేసి మినిమం 1 గ్లాస్ వాటర్ అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి కుక్కర్ మూత పెట్టేసి దీనిపైన విజిల్ పెట్టి మినిమము ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనము ఈ కర్రీని ఉడికించుకోవాలి.
ఇప్పుడు కుక్కర్లో ఉన్న ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వావ్, పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, గ్రేవీ చిక్కగా భలే వచ్చింది కదండి. టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇప్పుడు ముక్క చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా కుక్ అయిందో. అంతే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఈ న్యూ ఇయర్కి ఖచ్చితంగా ఈ bagara rice ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చూడండి పొడి పొడిలాడుతూ మెతుకు మెతుకు అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో bagara rice. అలాగే chicken కర్రీ కూడా సూపర్ వచ్చిందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేయండి, మీకు ఈజీగా రెడీ అవుతుంది ఈ ఫెస్టివల్కి. అలాగే మీ ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ అంతా తృప్తిగా తింటారండి. సో ఫ్రెండ్స్, ఈ bagara rice with chicken curry మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.